Welcome to Rajaneethi. Assembly ఎన్నికల సమయంలో ప్రముఖ హీరో అల్లు అర్జున్ గారు నంద్యాలలో వైసీపీ అభ్యర్థికి మద్దతుగా రోడ్ షో నిర్వహించారు. మీకు గుర్తుండే ఉంటుంది. వైసీపీ అభ్యర్థి శిల్పా రవికిషోర్ రెడ్డి అనుకుంటా అతని పేరు. అతను తనకు స్నేహితుడు, తన స్నేహితుడి కోసం వచ్చానని ఆ రోజు అల్లు అర్జున్ చెప్పారు. పెద్ద ఎత్తున అభిమానులు గుమిగూడారు, రోడ్ షో నిర్వహించారు. అయితే అదే రోజు నంద్యాలలోనే అప్పటి ప్రతిపక్ష నేత ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఉంది. ఆయన కూడా ఎన్నికల కార్యక్రమమే. ఆయన Z+ కేటగిరీలో ఉన్నారు కాబట్టి ఆ రోజు నంద్యాలలో వేరే వాళ్ళ ర్యాలీలకి, రోడ్ షోలకి అనుమతి ఇవ్వకూడదు. అయినా కూడా అప్పుడు అక్కడ నంద్యాలలో ఎస్పీగా ఉన్న ప్రమోటి ఐపీఎస్ అధికారి రఘువీర్ రెడ్డి అని ఆయన అల్లు అర్జున్ పర్యటనకు అనుమతులు ఇచ్చారు. ఈయన ప్రస్తుతం రిటైర్ అయ్యారు. ఆ రోజు ఆ ఘటన మీద ఎన్నికల సంఘం సీరియస్ అయింది. అలా ఎలా ఇస్తారని ప్రశ్నించింది, నోటీసులు జారీ చేసింది. నంద్యాల పోలీసులు నిబంధనలు పాటించకుండా శాంతి భద్రతల సమస్య సృష్టించే విధంగా వ్యవహరించారని కేసు కూడా నమోదు చేసింది. ఈ రఘువీర్ రెడ్డి అనే ఆయనకి వైసీపీ అనుకూల అధికారిగా పేరుంది. ఈయనతో పాటు ఇంకో 7-8 మంది ఎస్పీలు ఆ సమయంలో వైసీపీ కార్యకర్తలాగా పనిచేశారు. ఈ 7-8 మందిలో 5 రెడ్లు ఉన్నారు. మళ్ళీ ఇక్కడ మాత్రం ఏం తగ్గదు, వాటా వాళ్లే ఉంటారు. వీళ్ళంతా కూడా ఎన్నికల సమయంలో వైసీపీకి ఫేవర్గా వ్యవహరించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ నంద్యాలలో కూడా ఇతను వైసీపీకి అనుకూలంగా అల్లు అర్జున్ పర్యటనకు అనుమతించారు అన్న విమర్శలు వచ్చినాయి ఇతని మీద. ఈ అభియోగాలన్నిటి మీద దర్యాప్తు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వం ఇతని మీద వచ్చిన ఆరోపణల మీద దర్యాప్తు చేయాలని నిర్ణయించింది. విచారణాధికారిగా ఇంటెలిజెన్స్ ఐజీ రామకృష్ణ నియమించారు.
Like, share and subscribe to Rajaneethi channel.